అందరికీ నమస్కారం అండి. మనం చూస్తే ప్రతి సంవత్సరం మనకి మకర జ్యోతి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ మకర జ్యోతి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక వెరైటీగా చేస్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు రోజులు మకర జ్యోతి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి కూడా మేము ఏం చేస్తామంటే ఒక రోషన్ లాలు డ్యాన్స్ బేబీ డ్యాన్సు సన్మానాలు సన్మానాలు వచ్చేసి మన డిఐజీ గారు పవన్ వాక డిఐజీ గారు సత్యనారాయణ గారు, మన మౌర్య భరద్వాజు ఐఏఎస్, కోటి నాగూర్ బాబు గారు, మన సత్యసాయి శ్రీనివాస్ గారు, ధీరజ్ గారు, శ్రీకీర్తిగా గారు, వీళ్ళు ముగ్గురు వీళ్ళు ఆరుగురికి సన్మానం చేయడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం వచ్చి ప్రతి సంవత్సరం మన నర్సీపట్నం జనాభా అయి ఉండొచ్చు, లేకపోతే బయట నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు. బయట నుంచి మన అయ్యప్ప స్వామి గుడి భక్తులు అయిన అయి ఉంటారు. వీళ్ళందరూ వచ్చి ఈసారి కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. స్వామి శరణమయ్యప్ప.
ఎంతో చక్కగా మకర జ్యోతి కార్యక్రమాలు తర్వాత మరి వారి తర్వాత మన విజయబాబు గారు అయితేనేటి, రాజేష్ గారు అయితేనేటి, మరి వారు మిత్రబృందం అందరూ కూడా కలిపి ఎంతో చక్కగా మకర జ్యోతి కార్యక్రమాలు చేస్తున్నారండి. మరి ఏనుపత్రి గారి దంపతులు, విజయబాబు గారి దంపతులు, మరి అలాగనే రాజేష్ గారి దంపతులు కూడా ఎంతో చక్కగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కూడా చెయ్యాలని రాబోయే మరి యాభై సంవత్సరాలు కూడా ఎంతో చక్కగా మరి మన అయ్యప్ప స్వామి దేవాలయాల్లో మకర జ్యోతి కార్యక్రమాలు కూడా ఎంతో చక్కగా చెయ్యాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.